లూకా సువార్త పదహారవ అధ్యాయము ఇరవై ఒకటి వచనము. తినటానికి తిండి లేదానికి ఆ
అతని బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకొనగోరెను గాని,
అతని బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకొని కోరిన గాని అంతేగాక కుక్కలు వచ్చి వాని కురుపులు నాకెను.
అంతేకాక కుక్కలు వచ్చి వాని కురుపులు ఆకలి
అంటే ఈ దరిద్రుడు తినటానికి అన్నం కూడా లేదు సరిగా. దేవుని యందు మంచి విశ్వాసం కలిగిన వాడు. దేవుణ్ణి మనమైతే తినటానికి అన్నం లేదనుకోండి, దేవుణ్ణి నమ్ముకున్నాం అనుకోండి, నమ్ముకున్న తర్వాత మనకి అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు మనం ఏమంటాం చెప్పండి? దేవుణ్ణి నమ్ముకుంటే ప్రయోజనం ఏముందండి? మా కష్టాలు ఇలాగే ఉన్నాయి, మా బాధలు ఇలాగే ఉన్నాయి, మేము ఎంత దేవుణ్ణి ఆశ్రయించినప్పటికీ కూడా, ఎంత దేవుణ్ణి నమ్ముకున్నప్పటికీ కూడా తినటానికి తిండి సరిగా లేదు మాకి. దేవుడు ఉన్నాడంటారా? దేవుడు ఉన్నాడా? ఉంటే మాకెందుకు ఈ బాధ? ఇలాంటి పనికిరాని ఆలోచన చేయటానికి మనము ముందుగానే ఉండిపోతాము. దరిద్రుడైన లాజారుకి ఏమి తినటానికి సరిగా అన్నం లేదు. బల్ల మీద నుండి పడు రొట్టె ముక్కలతో ఆకలి తీర్చుకొనగోరిన కానీ ఆ రొట్టె ముక్కలు కూడా దొరకలేని పరిస్థితులు. ఆశిస్తున్నాడు కానీ చీము రక్తము ఆయన శరీరంలో నుంచి ఆ గాయముల్లో నుంచి వస్తుంటే కుక్కలు వచ్చి ఆ కురుపులు నాకెను అని రాయబడింది చూడండి. కుక్కలు వచ్చి ఆ కురుపులు నాకెను అన్నట్లుగా రాయబడింది చూడండి. అంత పరిస్థితుల్లో ఉన్నప్పటికీ కూడా దేవుణ్ణి ఒక్క మాట అయినా అన్నాడా? పల్లెత్తి మాట అయినా అన్నాడంటే అస్సలు ఏమి కూడా అనలేని పరిస్థితుల్లో లాజరు మరణించి వెళ్ళిపోయాడు. చూడండి
ఆ దరిద్రుడు
ఇరవై ఐదో వచనము, ఇరవై ఐదో వచనం చదువుకుందామండి.
అందుకు అబ్రహాము, కుమారుడా,
అందుకు అబ్రహాము, కుమారుడా, నీవు నీ జీవిత కాలమందు నీకిష్టమైనట్టు సుఖము అనుభవించితివి, అలాగుననే లాజరు కష్టం అనుభవించనని జ్ఞాపకం చేసుకొనుము.
అలాగుననే లాజరు కష్టం జ్ఞాపకం. ఇప్పుడైతే వాడు
ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నీవు యాతన పడుచున్నావు అని ధనవంతునితో చెప్పాడు.
నీవు యాతన
భూమి మీద ఎవరైతే కష్ట దుఃఖ దుఃఖములు బాధలు అనుభవిస్తారో, నిందలు అవమానాలు అన్ని భరిస్తారో, నెమ్మది వారికి, సంతోషము, ఆనందము. ఎవరైతే వా వాటిని చీదరించుకుంటారో, ఎవరైతే వాటిని అసహించుకుంటారో వారికి అస్సలు ఏముండదు, సంతోషం ఆనందము భవిష్యత్తు కాలంలో ఇక ఉండదు. ఈ ధనవంతుడు కూడా చేసిన పని ఏంటంటే తాను బ్రతికిన కాలం అంతా కూడా సుఖము అనుభవించాడు. ప్రారంభంలో మనం చదువుకున్నాము, నా నిమిత్తము సువార్త నిమిత్తము జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద అబద్ధముగా చెడ్డ మాటలల్లా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించండి, ఆనందించండి అన్నాడు.
కానీ మనం ఏం చేస్తున్నాము? ఆ మాటలన్నీ కూడా విని విననట్టుగా ఉంటున్నాము. ఆ మాటలు పట్టించుకోలేకున్నట్టుగా బ్రతుకుతున్నాము. కానీ దరిద్రుడైన లాజరు మాత్రం అనుభవించిన విధానాన్ని అబ్రహాం గారు బయలుపరిచారు. ఏమని? లాజరు కష్టము అనుభవించనని జ్ఞాపకం చేసుకొనము. ఎన్ని మాటలన్నా కూడా, ఎన్ని అవమానాలు భరించినప్పటికీ కూడా, ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ కూడా ఆయన అనుభవించాడు. కానీ ఈరోజు నెమ్మది పొందుచున్నాడు. నీవు ఏం చేస్తున్నావు? యాతన పడుచున్నావు. యాతన. వీటన్నిటినీ కాదనుకుంటే జరిగే పరిస్థితి ఎలా ఉంటుందంటే ప్రేమైన వర్లారా, భయంకరమైన ఏడుపు, భయంకరమైన బాధలు. ఈ బాధల కంటే ఆ బాధలు మిక్కిలి ఎక్కువైనవి.